ఓం గణేశ శారదా గురుభ్యో నమః. నేటి పంచాంగం శీర్షికలో 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 20వ తేదీ శనివారం. తెలుగులో చెప్పినట్లయితే స్వస్తి స్త్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, చతుర్దశి. ఇక తిథుల్లో మఖ ఉదయం 9 గంటల వరకు ఉంది. వర్జం సాయంకాలం 5:22 నుంచి 7 గంటల వరకునేమో వర్జం ఉంది. ఇక దుర్ముహూర్తం ఉదయం శనివారం కాబట్టి ప్రతి శనివారం కూడా ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు ఉంటుంది. ఎప్పుడైనా ప్రయాణాలకు కానీ పనులకు కానీ ఆ 6 నుంచి 7:30 వరకు మినహాయించి ఇతర సమయాల్లో ఏదైనా అర్జెంటుగా బయలుదేరాలన్నా ఆ సమయం మినహాయించి బయలుదేరటం మంచిది. ఈరోజు విశేషం ఏంటంటే మాస శివరాత్రి అండి. మాస శివరాత్రి అంటే మహాశివరాత్రి మాఘమాసంలో వస్తుంది సంవత్సరానికి ఒకసారి. కానీ ప్రతి నెలలో కూడా అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి మాస శివరాత్రి శివునికి ప్రీతికరమైంది. అదేవిధంగా మనకు బహుళలో ఇది కూడా అమావాస్య అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఇది చవితి ఉంది చూడండి, అది సంకష్టహర చతుర్థి గణపతికి. ఇవి ప్రతి నెల వస్తుంటాయి. ఇదేమో శివుడికి ప్రీతికరం, అదేమో గణపతికి ప్రీతికరం. ఆ సంకష్టహర చతుర్థి నాడు ప్రత్యేకంగా గణపతి వ్రతాలు చేసుకోవడం, పూజ చేసుకోవటం, గణపతి హోమాలు చేసుకోవడం చేసుకుంటే కొన్ని మనకు అరిష్టాలు అవి తీరిపోతాయి. అలాగే ఇది మహాశివరాత్రి కూడా శివాభిషేకం చేసుకుంటే మంచిదండి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి శివుడికి వీలైతే నూనెతో అభిషేకం చేసినట్లయితే, నువ్వులు కలిపి నూనెతో అభిషేకం చేస్తే మీ జాతకంలో కనుక ఏవైనా శనిదోషాలు ఉన్నట్లయితే తప్పకుండా నివారణ అవుతాయి. వీలైతే ఎవరికైనా నువ్వులు దానం చేయటం కూడా శనివారం కాబట్టి మంచిదండి. ఇంకా తర్వాత ఇది ఈ నువ్వుల్ని నానబెట్టి ఆవుకు పెడితే కూడా శనీశ్వరుడు సంతోషిస్తాడు. పెద్దవాళ్ళు చెప్తారండి, శనీశ్వరుడు చాలా చెడ్డవాడు అనుకోవడం కాదండి, వృద్ధ సేవ చేసినా కూడా శనీశ్వరుడు సంతోషిస్తాడని చెప్తారండి. పెద్దవాళ్ళకి సహాయం చేయటం, లేవలేని వాళ్ళకి సహాయం చేయటం, తల్లిదండ్రులే అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు అండి. అట్లా వృద్ధులకు సహాయం చేస్తే శనీశ్వరుడు అండి అతన్ని బాధించడం అంటే దోషం ప్రకారం బాధించాల్సిన అది కొంత అనుగ్రహాన్ని చూపెడతాడని పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంకా చూసినట్టయితే శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు, ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు. ఇష్టదైవాలను ఆరాధిస్తే మంచిది. స్వస్తి.